ఎల్లప్పుడూ కూడా మనల్ని దీవిస్తూ మనల్ని ప్రేమిస్తున్న క్రీస్తు నామములో అందరికీ కూడా వందనాలు. దైవ దీవెన ఆధ్యాత్మిక వర్తమానాలకి మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. బాగున్నారు అందరూ కూడా? చక్కగా దేవుని నామములో ఎదుగుతున్నారా? ప్రార్థన వాక్యము చదివి ఉన్నారని చెప్పి నమ్ముచు ఉన్నాం. దేవుని యొక్క వాక్యము ప్రార్థన విడిచిపెట్టద్దు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క లేఖనాలు ధ్యానించవలసిందిగా కోరుచు ఉన్నాను, ప్రార్థన చేసుకోవాల్సిందిగా కోరుచు ఉన్నాను. దయచేసి గమనించండి. మరి మీ అందరికీ తెలుసు, కృతజ్ఞత పండుగ మనందరం కూడా చేసుకుంటున్నాం, కానుకల పండుగ చేసుకుంటున్నాం. ప్రభు ఈ సంవత్సరం అంతా కూడా మీ అందరినీ కూడా కాచి కాపాడినందున, అలాగనే ఈ వాక్యాలతో మీరు బలపడుతున్నందున మీరు ప్రభువుకి ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత కానుక తెలియజేయవలసిందిగా మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా కోరుచు ఉన్నాను. దయచేసి గమనించండి. మాకు అకౌంట్ డీటెయిల్స్ కావాలంటే మాకు సంప్రదించండి. మీకు ఏ నెంబర్ నుంచి అయితే మెసేజ్లు వస్తున్న నెంబర్కి మెసేజ్ పెట్టండి, అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతాయి. దయచేసి మీ కృతజ్ఞత కానుక తప్పనిసరిగా ప్రభువుకి తెలియజేయవలసిందిగా మీ అందరు కూడా కోరుచు ఉన్నాను. ఎందుకంటే పరిశుద్ధాత్మలో ఉన్న ఒకానొక లక్షణం ఏంటంటే కృతజ్ఞత తెలపడం. ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా ప్రభుకి కృతజ్ఞత తెలపాలి కనుక దేవునికి మీ అమూల్యమైన కృతజ్ఞత కానుకనిచ్చి, అలాగే ఈ యవన పరిచర్ను మీటింగ్స్ కొరకు, అలాగే డిసెంబర్లో జరిగే ప్రతి ఒక్క చారిటీ వర్క్ ఏదైతే ఉందో, సహాయ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి మీ యొక్క వంతు సహాయం అందించవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ కోరుచు ఉన్నాను. మరి ఈ సమయంలో కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. మహాపరిశుద్ధులైన మా తండ్రి, మా యేసయ్య ప్రభా, ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని ప్రేమిస్తూ, ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని దీవిస్తూ, ఎల్లప్పుడూ కూడా మాపై నీ యొక్క సన్నిధి ఉంచుతూ, ఎల్లప్పుడూ కూడా మాపై నీ యొక్క కృపను ఉంచుతూ నువ్వు నడిపిస్తున్నావు. దాన్ని బట్టి నీ కోట్లాది వందనాలు, స్తుతులు ప్రభా. తండ్రి, ఈ దినమున వాక్యము మరొక్కసారి ఆలకించే కృపను ధన్యతను మాకు ఇచ్చావు, మరొక్క నూతనమైన దినమిచ్చావు, దానికి నీకు వందనాలు. అయ్యా, నీ మాటలు ఆలకిస్తుండగా దయచేసి మా అందరితో మీరు సూటిగా మాట్లాడి మా జీవితాలను బాగుపరచమని యేసయ్య వారి నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదాం. బైబిల్స్ అందరూ కూడా తెరవండి. ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము ఇరవై ఆరు నుంచి నేను చదువుతాను. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఆలకించవలసిందిగా కోరుచు ఉన్నాను. ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయం ఇరవై ఆరు నుంచి. చూడుడి, నేడు నేను మీ ఎదుట దీవెన శాపము పెట్టుచున్నాను. నేడు నేను మీకు ఆజ్ఞాపించి మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు మీరు విని ఎడల, దీవెనయు మీ మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు వినక నేడు మీకు ఆజ్ఞాపించిన మార్గమును విడిచి మీరు ఎరుగని ఇతర దేవతలను అనుసరించిన ఎడల శాపము మీకు కలుగును. దేవుడి వాక్యముతో మనందరితో కూడా మాట్లాడిన కాక, దేవుని ఆజ్ఞలు ఎవరైతే వింటారో వాళ్ళు దీవెన పొందుకుంటారు. దేవుని మాటలు ఎవరైతే వినరో వాళ్ళు శాపాలు పొందుకుంటారు.
ప్రియులారా, ఈ రోజు మీ అందరితో కొన్ని విషయాలు మాట్లాడడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు కొద్ది నిమిషాలు ప్రేరేపించారు. అదేంటంటే, దేవుడు ఎల్లప్పుడూ కూడా అందరినీ కూడా ఆశీర్వదించాలని కోరుతున్నాడు. పరిశుద్ధ గ్రంథం మొత్తం కూడా మీరు చదివినట్లయితే మీరు మొదటి పంచకాండాలు ఏవైతే కనబడుతాయి అనగా ఆది కాండం, నిర్గమకాండం, లేవికాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండం, ఈ ఐదు కాండాలు చూస్తే యూదులు దీన్ని, ఇజ్రాయెల్ వారు దీన్ని టోరా అంటూ ఉంటారు. ఇందులో దేవుని యొక్క స్పష్టమైన మాటలు, దేవుని యొక్క విధులు, దేవుని యొక్క జ్ఞాన గుళికలు, దేవుని యొక్క జ్ఞాన సంపద, దేవుడు ఒక మనిషిని ఎలా నిర్మించాలనుకున్నాడో, దేవుడు ఒక మనిషి ఎలా ఉండాలనుకుంటున్నాడో ఈ పంచకాండాల్లో మోషేకు దేవుడు దర్శన ప్రకారంగా ప్రతి ఒక్కటి కూడా దేవుడు బయలుపరుచుకుంటూ వచ్చి ఉన్నాడు. ఈ పంచకాండాలు రాసింది ఎవరండి? మోషే గారు. గమనించండి, ఇక్కడ మనం ఆలకించవలసిన విషయం ఏంటంటే, దేవుడు పెట్టిన విధుల్లో మనందరూ కూడా నడిచినట్లయితే, ప్రభు యొక్క మాట చెప్పున మనందరూ కూడా నడవగలిగినట్లయితే మనం దీవెన పొందుతాం. దేవుని మాట కాకుండా ఇతర దేవతలో ఇతర దేవుళ్ళ మాటలు విని వెళ్ళిపోయినట్లయితే ఖచ్చితంగా శాపాన్ని పొందుకుంటాం. మీరందరూ అనుకోవచ్చు, ఏంటండి దేవుడు శాపాన్ని ప్రోత్సహిస్తాడా, దేవుడు శాపాన్ని తీసుకుని వస్తాడు? గమనించండి, ఇక్కడ దేవుడు మిమ్మల్ని ఎవరు కూడా శాపముతో నింపడు, కానీ దేవుడు శపించడు. కానీ ఇక్కడ జరిగే పరిణామం జరుగు జరిగేది ఏంటంటే, జాగ్రత్తగా ఆలకించండి, ఇక్కడ ఒక చిన్న మర్మం ఉంది. దేవుని మాట వింటే మీరు దేవుని సంబంధులు అవుతారు. మీరు కానీ వేరే ఒక్కరి మాట వింటే మీరు అపవాదిగడి సంబంధులు అయిపోతుంటారు. కనుక దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ కూడా నాశనం చేయడు, అపవాదిగా మిమ్మల్ని నాశనం చేస్తాడు. కొత్త నిబంధనలు ఉంటది కదా, అపవాదిగడు ఎందుకు వస్తాడు? దొంగలించుటకు, నా నాశనము చేయుటకు, హత్య చేయుటకు వస్తాడు. మీరు ఎప్పుడైతే దేవుని మాట కాకుండా ఇతరుల మాట వింటారో దేవుడు మిమ్మల్ని అప్పగించడు. మీకు మీరే శాపంలోకి వెళ్ళిపోతున్నారు, మీకు మీరే శాపగ్రస్తులు అవుతున్నారు. కానీ ఎవరైతే దేవుడి మాటలు వింటూ దేవుని యొక్క ఆజ్ఞలు లోబడుతూ వెళుతుంటారో వాళ్ళు ఖచ్చితంగా దీవెనకరమైన మార్గంలోకి వెళ్తూ ఉంటారు. ఇక్కడ మనందరూ కూడా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, దేవుని మాటలు వింటే దీవెన అని చాలా మంది కూడా వాక్యంలో లిఖితం అయి ఉన్నది. అయితే దేవుడు అసలు ఏ ఆజ్ఞలు ఇచ్చాడు? మనం ధర్మశాస్త్రం యొక్క పదాజ్ఞలు చదువుతాం, యేసు ప్రభు విధించిన కొన్ని ఆజ్ఞలు చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా పెద్దగా చాలా కష్టమైనవండి, నేను చెయ్యలేకపోతున్నాను అని చెప్పే ఆజ్ఞలు కాదు, మనం చేయగలిగినవే. దేవుడు మనిషి ఎంతైతే సహించగలడో అంతగానో చేయగలడు. ఏంటి, వేరొక దేవుని పూజించకూడదు, విగ్రహారాధన చేయకూడదు, పరిశుద్ధతనాన్ని ఆచరించాలి, తర్వాత తల్లిదండ్రులు గౌరవించాలి. ఇవన్నీ కూడా కష్టమా? అమ్మో చాలా కష్టమండి, చాలా చేయడం ఇంపాసిబుల్ పని అని అంటూ ఉంటారు. గమనించండి, దేవుని యందు మనసు పెట్టుకుని అందరికీ నడిచినట్లయితే దాని దీవెన పొందుకుంటాం. ఈ రోజు మీ అందరికీ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, దైవ ఆశీర్వాదము ఎవరిపై ఉంటుంది? దేవుని యొక్క దీవెనలు ఎవరిపై ఉంటాయి? దేవుని యందు ఎవరు దీవెనలు పొందుతారు అని చెప్పి మీ అందరికీ నా వాక్యము చెప్పి మీ అందరికి ముగింపులోకి తీసుకొస్తాను. మొట్టమొదటిగా దేవుని యొక్క దీవెనలు ఎవరిపై ఉంటాయి? ప్రభు యొక్క ఆశీస్సులు, ప్రభు యొక్క దీవెనలు ఎవరిపై ఉంటాయంటే యోహాను సువార్త పదిహేను అధ్యాయం చూసినట్లయితే పనికిరాని తీగలు ఎవరైతే కత్తిరిస్తారో ఖచ్చితంగా వాళ్ళు దేవుని యొక్క దీవెనలు పాత్రలు అయిపోతారు. చూడండి, యోహాను సువార్త పదిహేనో అధ్యాయం రెండో వాక్యములు ఉంటాయి. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలి ఫలింపవలనని దానిలో పనికిరాని తీగలను తీసివెయ్యును. పనికిరాని తీగలు ఏం చేయాలట? తీసేయాలి. ఒకవేళ ఒక చెట్టు ఉందనుకోండి, చెట్టులో పనికిరానివి ఏవైతే ఉన్నా దాన్ని పీకేస్తాం. పనికొచ్చే మట్టుకే చెట్టు కొంచెం అది ఇంకా ఫలభరితంగా మారాలని చెప్పి దానికి చేయవలసిన కార్యక్రమం, దానికి చేయవలసిన ఆ యొక్క ఆక్సిజన్, వాటరు, వెలుతురు అన్ని కూడా చక్కగా పెడుతుంటాం. దేవుడు అంటున్నాడు, ఎవరిపైన దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది అంటే, ఎవరిపైన దేవుని యొక్క కాపుదల ఉంటుందంటే, పనికిరాని తీగలు ఎవరైతే కత్తిరించుకుంటారో వాళ్ళ జీవితంలో దేవుని యొక్క కాపుదలు ఉంటాయి. ఒకసారి పదిహేనో అధ్యాయం ఏడో వాక్యం కూడా చదివేస్తాను, ఒకసారి చూడండి. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచినలా మీకు ఏది ఇష్టమో అది మీకు అడుగును, మీకు అనుగ్రహింపబడును. నా యందు మీరు ఎవరైతే నిలిచి ఉంటారో, మీరు ఏదైతే మీకు ఏది ఇష్టమో అది అడగండి, దేవుడు ఏం చేస్తానంటున్నాడు? అనుగ్రహించేస్తానంటున్నాడు. గమనించండి, మనమందరి జీవితంలో కొన్ని పనికిరాని ఉంటాయి, అది మీకు తెలుసు. మీ త్రాగుడుతనమో, లేకపోతే మీరు యొక్క తప్పుడు స్నేహాలో, లేకపోతే ఆ మీరు చెయ్యకూడని అసహ్యమైన దుష్ట కార్యములు, అబద్ధాలు ఆడడం, బూతులు మాట్లాడడం, సినిమాలు చూడడం, లేకపోతే ఇతర సంబంధం ఏవేవో ఆ పరిస్థితుల్లోకి వెళ్ళిపోవడం, దేవునికి నచ్చని రీతిగా చాలా తీగలు మీ హృదయంలో ఉండిపోయి అవి వాటి వల్ల మీరు ఫలించలేకపోతున్నారు, వాటి వల్ల ప్రభు దీవెనలు పొందుకోలేకపోతున్నారు. వాక్యము సెలవిస్తుంది, పనికిరాని తీగలు ఎవరైతే కత్తిరించుకుంటారో, పనికిరాని తీగలు ఎవరైతే తీసివేస్తారో, పనికిరాని తీగలు ఎవరైతే పక్కన పెట్టి అన్ని విధాలకు కూడా ఒక మంచి ఫలభరితమైన చెట్టుగా ఉంటారో వాళ్ళ దీవెనకు పాత్రులు అవుతారు. చాలా మంది కూడా అండి వాళ్ళ హృదయంలో పనికిరాని తీగలు కత్తిరించలేకపోతున్నారు. కత్తిరించలేకపోవడం వల్ల ఆ పనికిరాని తీగలు పట్టుకునే ప్రభువా నాకు సాయం చే ప్రభువా, నాకు సాయం చే ప్రభువా, నాకు సాయం చే ప్రభువా అంటూ ఉంటే ముందు నీలో ఉన్న పనికిరానివన్నీ కూడా పీకే, అహంభావన పీకే, అహంకారము పీకే, అసహ్యమైన ఆలోచనలు పీకే, విరుద్ధమైన పనులను పీకే. ఏదైతే దేవుని యందు నిన్ను నాశనమును చేస్తానగా దేవునికి నీకు మధ్యన ఏవైతే అడ్డంకంగా ఆటంకంగా ఉంటాయి అన్ని కూడా పీకే. నువ్వు ఎప్పుడైతే పనికిరానివన్నీ కూడా పీకి నువ్వు యథార్థంగా ఉంటావో నువ్వు మరి ఎక్కువగా ఫలి ఫలిస్తూ ఉంటావు. హల్లెలూయా. మొట్టమొదటిగా మన జీవితంలో దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవాలంటే పనికిరాని తీగలు కత్తిరించేయాలి. రెండోదిగా దేవుని యొక్క దీవెనలు ఎవరు పొందుతారు? రెండోదిగా దేవుని యొక్క ఆశీర్వాదము ఎవరు పొందుతారు? గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదో వాక్యము చూద్దాం. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదో వాక్యం, కాబట్టి విశ్వాస సంబంధులై విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. విశ్వాస సంబంధులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అబ్రహాము వల్ల ఏమవుతారట? ఆశీర్వదింపబడతారు. ఏంటి, అబ్రహాము పిలుచుకున్న తర్వాత దేవుడు అబ్రహామును చాలా పరీక్ష పెట్టాడు. అబ్రహాము నెగ్గుకుంటూ వచ్చాడు, తన విశ్వాసము ద్వారా వెళ్ళిపోయాడు. అయితే దేవుడు అబ్రహామును ఎలా దీవించాడు? ఆస్తులతో దీవించాడు, సంతానంతో దీవించాడు, తర్వాత ఆర్థిక పరంగా దీవించాడు, సామాజిక పరంగా దీవించాడు, ఒక మంచి నాయకుడిగా దేవుడు దీవించుకున్నాడు, అనేక మందిగా అనేక మంది జనముగా దేవుడు తయారు చేసుకున్నాడు. మరి ప్రాముఖ్యంగా దేవుని యందు నమ్మకస్తుడిగా ఉన్నాడు. గమనించండి, ఎవరైతే దేవుని యొక్క సంబంధులు, విశ్వాస సంబంధుల వలె జీవిస్తారో వాళ్ళు ఎలా దీవించబడతారట? అబ్రహాము వలె. అబ్రహాం ఆర్థికంగా చూస్తాడు, సామాజికంగా పరంగా చూస్తాడు, కుటుంబ పరంగా చూస్తాడు, జీవితంలో చూడవలసిన దీవెనలన్నీ కూడా అబ్రహాము చూస్తాడు. దానికి గల కారణము ఎవరు సంబంధులై ఉండటం వలన? దేవుని సంబంధులుగా, విశ్వాస సంబంధులుగా ఉండటం వలన. చాలా మంది చూడండి, కొంతమంది విశ్వాసులు, మేము పలానా చర్చ సంబంధీకులమండి, మేము పలానా చర్చి పాస్టర్ గారి సంబంధీకులమండి, మేము ఆయన దగ్గరికి వెళ్తాం, మేము ఈయన దగ్గరికి వెళ్తాం అని చెప్పి చాలా గర్వ ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. నువ్వు ఏ చర్చి సంబంధికులైతే మాకెందుకు, నువ్వు ఎలాంటి చర్చిలకు వెళ్తున్నావో మాకెందుకు? చాలా మంది కూడా ఇదొక ట్రెండ్గా మార్చేసుకుంటున్నారు. సేవకులు కూడా ఎలా తయారైపోయారంటేనండి, ఆ ఈ ఈ కంపెనీలాగా ఎలాగైతే సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయో అలా తయారైపోతున్నారు సేవకులు కూడా. మా దగ్గరికి వస్తే మీకు ఎలాంటివి ఉంటాయి, ఆదివారపు ఆదివారపు ఆరాధనలో భోజనం ఉంటుందట ప్రత్యేకంగా. ఆరాధన అయినంత అనంతరం మీ అందరికీ భోజనాలు ఉంటాయి అంటున్నా. నేను తప్పు పట్టట్లేదు, కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే చాలా మంది విందుకు వస్తున్నారు, కానీ ఆత్మ విందు కొరకు చాలా మంది రావట్లేదు. ఇక్కడ తప్పుడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. గమనించండి, విశ్వాస సంబంధుల వలె ఉండండి. మీరు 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 మీ పలానా చర్చి సంబంధీకులు, పలానా పాస్టర్ గారి సంబంధీకులము కాకుండా మేము దేవుని సంబంధీకులము, మేము దేవునితో ఉన్నవారము, దేవుని సహవాసికులము అని చెప్పి మీరు చెప్పుకోవాలి. చాలా మంది కూడా దేవుని సంబంధీకులుగా ఉండట్లేదు, విశ్వాస సంబంధులకు సంబంధికులుగా ఉండట్లేదు. మీరందరూ కూడా మీరు ప్రభువుకి సంబంధం కలిగి ఉండాలి, దేవునితో ఒక మంచి అనుబంధం కలిగి ఉండాలి. కొంతమంది చూడండి, తల్లిదండ్రులు చాలా మంది కూడా మీ పిల్లలకి మంచి సంబంధాలు ఎతుకుతారు. ఆ సంబంధాల్లో మంచివే కోరుతారు. ఆస్తి ఉండాలి, తర్వాత పిల్లలు చక్కగా దీవించబడిన వాళ్ళు ఉండాలి, ఆత్మీయంగా ఎదిగిన వాళ్ళు ఉండాలి, చక్కగా బాగుండాలి. అప్పుడు ఆ ఇంటి వారితో పెద్దవాళ్ళు మాట్లాడుకున్నప్పుడు పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె తరపులో లేకపోతే పెండ్లి కుమారుడు తరపున అనే మాట ఏంటంటే, మీతో సంబంధం కనుపు కలుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందని నేను చెప్తూ ఉంటారు. ఎందుకంటే అంత మంచి కుటుంబాలతో సంబంధాలు ఉన్నాయని. ఏంటి, ఒక మనిషి మనిషి ఒక కుటుంబం కుటుంబం కలిస్తేనే అంత ఆనందపడిపోతుంటే, సర్వశక్తిమంతుడు యేసయ్య ఈ లోకానికి వచ్చి మానవుడికి, నీకు నాకు మనకి మనందరికీ కూడా ఒక ప్రత్యేకమైన సంబంధాన్ని దేవుడు ఏర్పాటు చేసుకుంటే, ఈరోజు ఆ సంబంధాన్ని చాలా మంది తెంపుకుంటున్నారండి. ఆత్మ సంబంధాన్ని తెంపుకుని చాలా మంది కూడా వెళ్ళిపోతున్నారు. దేవుణ్ణి అంటే కోపం రాదు, దేవుణ్ణి అంటే అసలు ఎవరికి కూడా కోపం రాదు. పాస్టర్ గారిని అన్నాం అనుకోండి, మీకు సంబంధం పాస్టర్, మా పాస్టర్ గారిని అంటావా, మా పాస్టర్ గారిని అనే సాహస ధైర్యం నీకుందా, మా పాస్టర్ గారిని ఎలాగంటావా, మా పాస్టర్ గారిని అలాగంటా అని చెప్పేసి పాస్టర్ గారు తిడుతున్నాడని చెప్పి పాస్టర్ గారిని తిడుతున్నాడని చెప్పేసి వస్తున్నారు. దేవుణ్ణి ఒక మాట అనండి, ఒక్కడు ముందుకు రాడు. దేవుని ఎంతో మంది అవహేళన చేస్తూ ఉంటారు. సినిమా యాక్టర్స్ లో యేసు ప్రభువారిని అవహేళన చేస్తూ ఉంటారు. మొన్నటి దినాన్న ఒక వీడియో ఫేస్బుక్ లో చూసాం. ఒక ఆయన ఒక యవనస్తుడి స్నేహితులతో బయటకు వెళ్ళాడు అనుకుంటా బహుశా, ఎందుకంటే అదొక ట్రిప్ లాగా కనప కనిపిస్తుంది, వెనకాల టెంట్లు అన్నీ ఉన్నాయి. వాళ్ళు సరదాగా రాత్రికాల సమయంలో చేసిన పని ఏంటంటే ముచ్చట్లు పెట్టుకోకుండా లేకపోతే ఆ స్నేహితులతో బాతాకాన్ని కొట్టుకోకుండా వాళ్ళు చేసిన పని తెలుసా, ఒక మైకు పట్టుకుని ఒక ఒక యవనస్తుడు పాస్టర్ గారు లాగా, ఇంకొక వ్యక్తి ఏమొంచి ఒక ఒక విశ్వాసిలాగా తను తయారు చేస్తున్నది యేసు ప్రభుని ఎంత హేళన చేస్తూ మాట్లాడుతున్నారంటే నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. నేను వెంటనే మెసేజ్ కమెంట్ పెట్టాను, దయచేసి ఇలాంటివి చేయకండి, ప్రోత్సహించవద్దు, ఇది దేవునికి అయిష్టమైన పనులని. చాలా మంది క్రైస్తవులు వీటిని పట్టించుకోవట్లేదు, గమనించని పట్టించుకోవట్లేదు. కాబట్టే ఎన్ని మాటలు క్రైస్తవం పని జల్లుతున్నారండి. నాకు అనిపిస్తుంటది ఈ రోజుల్లో కానీ స్టెఫన్ బతుకుంటే ఎవరైతే యేసు ప్రభుని అవహేళన చేస్తున్నారో వాళ్ళు ముందుకు వచ్చి ఉండేవారు కాదు. అందరూ సాధు స్వభావాలు అయిపోయారు. దేవుడు చూసుకుంటాడులే, దేవుడు పూజ మనం చేసుకుంటాడు, మన దేవుడు దేవుడే సర్వం చేసుకుంటాడు, మనకి ఎందుకు అని చెప్పి విడిచిపెట్టద్దు. ఎక్కడ సమాధానం చెప్పాలి అక్కడ సమాధానం చెప్పాలి. యేసు ప్రభు వారు శాస్త్రులు పరిసయ్యులు వచ్చినప్పుడు నా తండ్రి చెప్పుకుంటారు నాకెందుకని చెప్పేసి కుమారుడు విడిచిపెట్టాడా? సమాధానం ఇచ్చారు ప్రతి దానికి కూడా. ఆ సమాధానాలకి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక శాస్త్రులు పరిసయ్యులు అక్కడి నుంచి పారిపోయేవారు. అలా ఉండాలండి, ఆ తెగింపు వచ్చేయాలి మనలో. నేను ఎప్పుడూ కూడా నన్ను ఎవరన్నా అవహేళన చేసినా లేకపోతే నా దేవుని విమర్శించినా వెంటనే వాళ్ళపై నేను విడుచుకుపడిపోతాను. అంటే నేను తిట్టియడం కొట్టి నేనేం చేయను, వాళ్ళకి ఆత్మపరంగానే గడ్డి పెడతాను, వాళ్ళకి వాక్యానుసారంగానే చెప్తాను. నేను ఎప్పుడు నా సొంతంగా నేను చెప్పను, బైబిల్లో ఉన్నదే నేను బోధిస్తూ వెళ్తాను, బైబిల్లో ఉన్నదే వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తాను. గమనించండి, మనం అందరం కూడా విశ్వాస సంబంధుల వలె ఉండాలి. దేవుని సంబంధులుగా జీ జీవించండి, సాత్వికులుగా జీవించండి, దీనులుగా దీవి జీవించండి, తగ్గింపుతో జీవించండి. జీవం గల దేవుని మనందరూ కూడా ఆరాధిస్తున్నప్పుడు దీన మనస్సు కలిగి విశ్వాస సంబంధుల వలె అందరూ కూడా జీవిద్దాం. మొట్టమొదటిగా దేవుని యొక్క దీవెనలు ఎవరిపై ఉంటుందంటే పనికిరాని తీగలు ఎవరైతే కత్తిరించుకుంటారో వాళ్ళపై ప్రభు దీవెనలు ఉంటాయి. రెండోదిగా విశ్వాస సంబంధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ప్రభు యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. ఈ రెండు మీరు అందరూ కూడా కలిగి ఉండండి. ఖచ్చితంగా దేవుని యొక్క దీవెనలు మీపై నిలిచి ప్రభు యొక్క సమాధానమైన కార్యములు మీ జీవితంలో జరుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులైన మా యేసయ్య, మా ప్రభువా, చెప్పబడిన వాక్యంకి నీకు వేలాది వందనాలు. ఎవరిపైన ఆశీర్వాదం నిలిచి ఉంటుందో మాకు బోధించావు ప్రభువా. పనికిరాని వారు పనికిరాని తీగలను ఎవరైతే కత్తిరిస్తారో వాళ్ళపై నీ ఆశీర్వాదం ఉంటుందంటూ, విశ్వాస సంబంధుల వాళ్ళు ఎవరైతే జీవిస్తారో వాళ్ళపై కొన్ని ఆశీర్వాదం ఉంటుందన్నావు ప్రభా. ఈ రెండు కూడా మా జీవితంలో మేము ఉండుచుండగా దయచేసి మా జీవితంలో గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదమునకు కర్తలుగా మమ్మల్ని మార్చండి ప్రభా. విన్న శ్రోతలందరినీ కూడా దీవించండి. దూర విదేశీ ప్రాంతాల ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషులను నీ చేతికి అప్పగిస్తున్నాం. ఆత్మపరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా వాళ్ళందరూ కూడా బలపరచండి. భారతదేశం వాళ్ళ కుటుంబాలు దీవించండి ప్రభా. ఎవరైతే కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఎవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో ఆ ప్రతి ఒక్కటి కూడా కొట్టివేయండి ప్రభా. మంచి ఆరోగ్యములతో ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎటువంటి కష్టం, ఎటువంటి నష్టం ఎవరిపై రాకుండా నీ కృపతో ప్రతి ఒక్కరిని కూడా ముందుకు నడిపించండి. ఈ దినమును ఎవరైతే పుట్టినరోజులు, వివాహ దినములు జరుపుకున్న వాళ్ళ దినములు అధికమవులాగానే సహాయం దయచేయండి ప్రభా. ఈ వాక్యం విన్న వారు ప్రతి ఒక్కరి జీవితంలో దీవెనలు పొందుకునేలాగానే సహాయం దయచేయండి. అనేక మంది ఎవరైతే కృతజ్ఞత కానుకలు అర్పిస్తున్నారు ప్రభా, కృతజ్ఞత కానుకలు అన్ని విధాలు కూడా ఆశీర్వదింప చేయండి ప్రభా. వాళ్ళు ఏదైతే విత్తినారో విత్తిన దానికంటే అనేకమైన కోత వాళ్ళు కొయ్యులాగా కృప దయచేయండి. నీ సహకారము, నీ దీవెన, నీ యొక్క నీ యొక్క కృప ప్రతి ఒక్కరిపై ఎల్లప్పుడూ కూడా సమృద్ధిగా ఉంచి ఆశీర్వాదాలతో నింపమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. ఈ వాక్యాన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. ఫార్వర్డ్ చేసి ప్రభు యొక్క సువార్తను మీరు అందరూ కూడా ప్రకటించేవారై ఉండవలసిందిగా కోరుచున్నాను. దేవుని యొక్క వాక్య పరిచర్యలో మీ సహోదరుడు పాస్టర్ శామ్. Thank you.